Vishesh గారు నమస్కారం.
నమస్తే.
సార్, గంటల వ్యవధిలోనే వైరల్ అయిన ఒక వీడియోని చూసి ఒక మనిషిని జడ్జ్ చేసేంతలా మనుషుల్లో వాళ్ళు కనబరిచే ఆ ఉత్సాహం, దాని వెనకాల ఉండే ఆ సైకాలజీ, ఆ కారణాలు ఏంటి సార్?
సో నేను కూడా దానికి సంబంధించిన న్యూస్ చూశానండి. ఒక బస్సులో జరిగిన సంఘటనని ఒక మహిళ, ఒక అమ్మాయి చిత్రీకరించి సోషల్ మీడియా అప్లోడ్ చేసింది. దాంతో వెంటనే అతన్ని జడ్జి చేస్తూ విపరీతంగా బూతులు తిడుతూ, షేర్లు చేసి, కామెంట్స్ చేస్తూ విపరీతంగా వైరల్ చేశారు అతన్ని. దానికి అతను మనస్తాపం చెంది ఆత్మహత్య చేసుకున్నాడు. ఇప్పుడు ఆ అమ్మాయిని తిడుతూ మళ్ళీ పోస్టులు పెడుతున్నారు. అదే గుంపు, ఏ గుంపు అయితే అతని ఆత్మహత్యకు కారణమైందో అదే గుంపు మరలా ఇప్పుడు చూసావా నీ వీడియో వల్ల అతను చనిపోయాడని చెప్పేసి తనని తిడుతూ కారణం పెడుతున్నారు. ఎందుకు అనంటే దీనికి ప్రధానమైన కారణము గ్రూప్ మెంటాలిటీ అండి, మాబ్ మెంటాలిటీ. ఒక మనిషి, ఇప్పుడు మీరు నేనున్నాను, నాకు మీ మీద కోపం ఉంది, మిమ్మల్ని కొట్టాలంటే నేను ఒకటికి 10 సార్లు ఆలోచిస్తాను. ఎందుకు? కొడితే అతను మళ్ళీ నన్ను తిరిగి కొట్టచ్చు, లేదా నా మీద కేసు పెట్టచ్చు, లేదా 10 మందికి నా గురించి చెప్పొచ్చు, నా పరువు ప్రతిష్టలు పోతాయి. ఇవన్నీ ఒకటి నాలుగు సార్లు ఆలోచించుకొని నేను మీతో నా కోపం ఉన్నా కానీ నన్ను కంట్రోల్ చేసుకొని వెర్బల్గాను ఇంకో రకమైన ఎక్స్ప్రెషన్ ట్రై చేస్తా,
అన్నిటికీ మించి ఎదురుగా మనిషి ఉంటే సాక్ష్యం ఉంటుంది, ఏమైనా చేస్తే సాక్ష్యం ఉంటుంది.
సాక్ష్యం ఉంటుందండి. వేరే గ్రూప్లో ఉన్నప్పుడు అందరూ దెబ్బేస్తే నేను దెబ్బేస్తా.
Group mentality.
Group mentality, mob mentality. ఆ మాబ్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే వ్యక్తి తనకున్న ఐడెంటిటీని కోల్పోతాడు, గ్రూప్ ఐడెంటిటీతో మిక్స్ అవుతాడు. మిక్స్ అయినప్పుడు ఏం చేస్తారంటే గ్రూప్ ఏం చేస్తే ఆ పని చేస్తారు. ఇది మామూలు గ్రూప్లో జరిగే విషయం, మాబ్లో జరిగే విషయం. ఇక సోషల్ మీడియా వచ్చేసరికి సోషల్ మీడియాలో చాలామందికి ఐడెంటిటీ ఉండదు. వాళ్ళు ఫేక్ ప్రొఫైల్స్తోని, ఫేక్ ఫోటోలతోని వస్తూ ఉంటారు.
సార్
ఇంకొంతమందికి ఏంటంటే మనం ఎక్కడో ఉంటాము, ఇప్పుడు అది కేరళలో జరిగింది, కేరళకే పరిమితమైందా?
లేదు sir,
కాలేదు, అది దేశవ్యాప్తంగా సర్క్యులేట్ అయిపోయింది.
internet is dangerous place అంటారు అందుకే.
Dangerous place. So ఏమవుతుంది అప్పుడు, కేరళలో జరిగిన ఇన్సిడెంట్ అయినా కానీ ఎప్పుడైతే వైరల్ అయిపోతుందో దేశంలో కాదు విదేశాలు ఎక్కడెక్కడ ఉన్నవాడు కూడా దాన్ని కామెంట్ చేయొచ్చు, చేస్తాడు కూడా. ఎలా, దేనికి దేబడి చేస్తాడు? ఆ వీడియో మీద ఎలాంటి కామెంట్స్ వస్తున్నాయో వాటి ఇన్ఫ్లుయెన్స్ తోటి అటువంటి కామెంట్సే రిపీట్ చేస్తారు.
అంతేగాని వాడి సొంత ఐడియాలజీ అంటూ ఉండదు.
చాలా తక్కువ మంది మాత్రమే ఆలోచించి అలాంటి కామెంట్స్ చేస్తారు తప్ప మెజారిటీ మెంబర్స్ మాబ్ మెంటాలిటీలోకి లోబడి మాబ్ మెంటాలిటీకి ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి అలాంటి కామెంట్స్ రిపీట్ చేస్తారు. దాని ఫలితమే ఇప్పుడు అతని ఆత్మహత్య కారణమైంది.
దీపక్, అవును సార్,
దీపక్ అతని పేరు, ఓకే. ఆ అమ్మాయి పేరు షింజితా ముస్తఫా, ఓకే.
షింజితా ముస్తఫా
సో ఇంకొక టర్న్ తీసుకుంటుంది మన దేశంలో ఇప్పుడు, అది తీసుకుందా?
ఆల్రెడీ తీసుకుంది సార్, అది నాకు తెలుసు మీరు ఏ టర్న్ చెప్పబోతున్నారో.
యా. సో ఎప్పుడైతే మనకు తెలియదు ఏం జరిగిందనేది, ఒక వీడియోని బేస్ చేసుకొని అతను తప్పు చేశాడని కానీ ఆ అమ్మాయి తప్పు చేస్తుందని కానీ చెప్పడానికి మనం ఎవరము?
ఎగ్జాక్ట్లీ, మనం ఎవరు?
మనం ఎవరము? దానికి చట్టం ఉంది, పోలీసులు ఉన్నారు, న్యాయస్థానం ఉన్నాయి. ఒకవేళ ఆ అమ్మాయికి జరిగింది అన్యాయం అయితే తను కేసు పెడుతుంది, లేదంటే ఉమెన్ కమిషన్ దగ్గరికి వెళ్తుంది, వాళ్ళు పిలిపించి మాట్లాడతారు, she teams ఉన్నారు, మాట్లాడతారు.
She teams ఉన్నారు, యాక్టివిస్టులు ఉన్నారు, చాలా ఉన్నాయి.
అలా కాకుండా తను దాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయటము, దాన్ని ఇక వైరల్ ఏది ఎందుకు వైరల్ అవుతుందో మనం చెప్పలేమండి. సోషల్ మీడియాలో ఒక్కొక్కసారి అసలు ఏమాత్రం క్వాలిటీ లేని విషయాలు కూడా వైరల్ అవుతాయి, ఒక్కోసారి మంచి విషయాలు కూడా వైరల్ కావు.
అండ్ ఈ క్రాప్ని ఎక్కువగా ఎంకరేజ్ చేసే మెంటాలిటీ కూడా చాలా మందిలో నిండిపోయేసరికి ఏది వైరల్ అవుతుందో తెలియదు, ఏది వైరల్ అవ్వకూడదు ఎందుకు అవుతుందో అనే మీమాంస కూడా ఉంటుంది. దాని ఇందాక మీరు చెప్పినట్టు ఒక కరెంటు తీగపై 10 కాకులు ఒక తెల్ల కలర్ పావురం ఉందనుకుందాం సార్, అది ఎక్కువగా కనపడుతుంది.
ఎస్
అలాగే కామెంట్ విక్టిమ్స్ కూడా ఉంటారు సార్. ఇప్పుడు ఇందాక మీరు అన్నట్టు అందరూ తిడుతున్నారు కదా అని చెప్పేసి నాకు తిట్టాలనిపించి ఎవరి మీద ఉన్న కోపాన్ని ఇక్కడ ప్రదర్శించు అక్కడ చెప్తుంటాం.
ఎస్ అవును
అందులో ఒక్కరు సపోర్ట్ చేసినా సరే నువ్వేంట్రా చెప్తున్నావు అని చెప్పేసి ఫస్ట్ అతని పేరు ఎతుకుతారు, లేదా ఫస్ట్ అతన్ని డిఫరెన్షియేట్ చేయడానికి ఏవేవి ఉన్నాయో ముందే వెతుకుతారు సార్, దాన్ని ముట్టుకుంటారు.
అవును ఎస్
దానిపైన ఆ కామెంట్స్లో కూడా విక్టిమ్స్ ఉంటారు సార్.
కామెంట్స్ కూడా విక్టిమ్స్ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు ఒక సపోజ్ ఒక వీడియో పైన కానివ్వండి, ఒక పోస్ట్ పైన కానివ్వండి, ఒక 200 కామెంట్స్ ఉన్నాయనుకుందాం. ఆ 200 కామెంట్స్లో ఎవరైనా ఒక ఇద్దరు ముగ్గురు వాటికి భిన్నంగా మాడారనుకుందాం, వీళ్ళందరూ వాడిపైన పడిపోతారు, వీళ్ళందరూ వాడిపైన పడిపోతారు.
అవును, విక్టిమ్స్ ఇన్ కామెంట్స్.
ఇప్పుడు ఉదాహరణకు మొన్న ఈ మధ్య నాకు శివాజీ కామెంట్స్ సంబంధించి చూద్దాం, రైట్?
అవును సార్.
నేను దానిపైన ఒక పోస్ట్ పెట్టాను. ఒక సైకాలజిస్ట్గా నేను శివాజీని ఎక్కడ తప్పుపట్ల, అందులో శివాజీ ఇలా మాట్లాడడం వెనక ఉన్న సైకాలజీ ఏమిటనే విషయం మీద పోస్ట్ పెట్టా.
ఓకే.
నా మీద విపరీతంగా విరుచుకుపడ్డారు.
ఓ, మీరు విక్టిమ్ అయ్యారు ఇప్పుడు.
యా, సో మీ ఆవిడని అట్లా పంపిస్తావా, నువ్వు కూడా ఇట్లా రకరకాలుగా ఇలాంటి బేవర్స్ గాడికి ఇట్లనే మాట్లాడతారు, మన సంస్కృతి సంప్రదాయము అంటే అది విడిచేసి తిరుగుంటే చూస్తూ ఉంటావా, ఇట్లా రకరకాలుగా.
Sad sir, very sad.
నేను అసలు ఎక్కడా కూడా అందులో శివాజీ తప్పని కూడా చెప్పలే. శివాజీ అలా మాట్లాడడం వెనక ఉన్న సైకాలజీ ఏమిటి?
చూడండి, మీరు ఒక సీనియర్ సైకాలజిస్ట్, ఒక columnist, and you're certified doctor. మీరు కూడా విక్టిమ్ అయ్యారు మీకు తెలియకుండానే. అది కూడా ఇది మంచిది ఇది చెడు అని న్యూట్రల్గా చెప్తూనే మళ్ళీ ఎవరికి side తీసుకోకుండా.
Yes yes
ఇప్పుడు ఎక్కడైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగితే వెంటనే ఫైర్ స్టేషన్కి కాల్ చేయాలి అన్న కామన్ సెన్స్ మనకు ఉంటుంది. కానీ మనం ఈ రోజుల్లో ఏదన్నా ఇష్యూ జరిగితే ఫస్ట్ గన్, అమెరికాలో గన్ తీసినట్టు గన్ కల్చర్ ఎక్కువగా ఉంటుంది. ఇది కాంట్రవర్షియల్ అవ్వచ్చు, I'm sorry, but ఇంకేదో అన్నట్టు ముందు ఫోన్ తీసి కెమెరా ఆన్ చేసి దాన్ని షూట్ చేసేసి ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నారు sir.
yes yes
Instagram అనేది కోర్టు ఎప్పుడైంది సార్?
ఇన్స్టాగ్రామ్
ఇన్స్టాగ్రామ్లో నిజ నిర్ధారణ ఇక్కడ జరుగుతుంది, ప్రజలే మనుషులే తీర్పు చెప్తారు అనే విధంగా అంత డిపెండబుల్ స్టేజ్కి మనం ఎప్పుడు వచ్చాం?
ఇది మనము చర్చించాల్సిన విషయం అదే. సోషల్ మీడియా కోర్టు ఎప్పుడైంది?
ఎగ్జాక్ట్లీ.
ఓకే, ఒక తప్పు జరగొచ్చు, జరిగి ఉండొచ్చు, దానికి కారణాలు కూడా ఉండొచ్చు. దాన్ని నిర్ధారించాల్సింది ఎవరు? మన కంటికి కనిపించేది నిజంగా చాలా సందర్భాల్లో కంటికి కనిపించిన అంశాలు చాలా ఉండుండొచ్చు. వాటిని పోలీసులు ఎంక్వైరీ చేసి కోర్టు ముందు పెడితే కోర్టు శిక్ష వేస్తుంది. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే మనుషులు ఇదేమీ జరగక ముందే శిక్ష వేసేస్తున్నారు.
అవును సార్.
నువ్వెందుకురా, నువ్వు మనిషి చచ్చిపోవడం బెటరు, నువ్వు వాడిపైన అంటే ఎవరికి వాళ్ళు నేను గొప్పగా మోరల్గా నేను హైగా ఉన్నానని ఒక ఫీల్ అయిపోయేసి ఆ ఇల్యూజన్లోంచి తీర్పులు చెప్పేస్తా ఉన్నారు. మోరల్ హై గ్రౌండ్ ఇల్యూజన్, ఆ ఇల్యూజన్ నుంచి ఎవరికి వాళ్ళు తీర్పులు చెప్పేస్తా ఉన్నారు. మామూలుగా అయితే మనం వాడి దగ్గరికి వెళ్ళకపోయి ఉండొచ్చు.
అవును సార్.
సపోజ్ నా విషయం తీసుకున్నాను, నేను చెప్పిన ఇన్సిడెంటే.
సార్.
ఒక వ్యక్తి నా దగ్గర రావాలంటే నా దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని డబ్బులు పే చేసి రావాలి.
అవును.
ఓకే, నా వెబ్సైట్కి వెళ్ళి డబ్బులు పే చేసి సెషన్ బుక్ చేసుకుని వస్తే నేను మాట్లాడతా.
అవును. ప్రోటోకాల్ ఏదైతే ప్రాపర్ ప్రోటోకాల్ ఫాలో అవ్వాలి. ఆ ప్రొసీజర్ ఫాలో అవ్వాలి. అవును. అవును.
కానీ సోషల్ మీడియా అవసరం లేదు కదా. సోషల్ మీడియాలో నేమైనా తిట్టొచ్చు, ఏమైనా మాట్లాడచ్చు. The same thing happened with that Deepak also. అతను ఎవరో, అతని స్థాయి ఏంటో, అతని ఇదేంటో ఎవరికి తెలియదు.
అవును.
అతను మనకు మన మనసులో ఉన్న ఫ్రస్ట్రేషన్స్, మనల్ని మనం ప్రూవ్ చేసుకోవడం కోసం, మనల్ని గొప్పవాళ్ళని చెప్పుకోవడం కోసం ఎవరికి వాళ్ళు దాన్ని తీర్పులు ఇచ్చేస్తూ ఉంటారు.
కామెంట్స్‌లో వాలిడేషన్ వెతుక్కుంటున్నాం మనం.
కామెంట్స్లో వ్యాలిడేషన్ వెతుక్కుంటారు, కామెంట్స్లో సుపీరియారిటీ ప్రదర్శిస్తారు.
హ్మ్. హ్మ్.
నీకంటే నేను గొప్ప, మోరల్గా నేను గొప్పవాడిని, నేను సుపీరియారిటీ ప్రదర్శించుకోవడం కోసం కామెంట్స్ని వాడుకుంటారు.
హ్మ్. ఇన్‌ఫాక్ట్ ఆ కామెంట్స్‌కొచ్చే లైక్స్ కూడా ఒక రకమైన డోపమైన్ ఎఫెక్ట్ ఇస్తాయి కదా సార్?
యా ఖచ్చితంగా.
హ్మ్.
ఇప్పుడు నేను కొంతమంది చూస్తాను, నేను సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటానండి.
హ్మ్.
Okay, social media for me, social media is a marketing tool. Okay, and
Also platform to keep people updated.
yeah అంటే platform to observe the people, people's behaviour.
Observe the people.
కొంతమంది ఉంటారు, వాళ్ళు ఎప్పుడు ఏ పోస్ట్ చేయరు, కేవలం కామెంట్స్ మాత్రం చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఓకే, కొంతమంది ఉంటారు, మనం ఏ పోస్ట్ చేసినా వాళ్ళు రెస్పాండ్ కారు.
హ్మ్.
వాళ్లకు సంబంధించిన ఒక నాయకుడిని విమర్శిస్తూ పెట్టినప్పుడు, లేకుంటే ఏదైనా ఒక కాంట్రవర్షియల్గా కొంచెం కాంట్రవర్షియల్ పెట్టి అప్పుడు మాత్రం వాళ్ళు ప్రత్యక్షం అవుతారు.
హ్మ్. హ్మ్.
మిగతా ఎప్పుడు అసలు వాళ్ళు మన వాళ్ళు కనపడనే కనపడరు వాళ్ళు.
స్లీపర్ సెల్స్ లాగా చాలా సైలెంట్‌గా ఉంటారసలు. కనపడరు.
మెజారిటీ చూస్తే ఈ దేవుడి పేరుతో కానీ, ధర్మం పేరుతో కానీ, సంస్కృతి పేరుతో కానీ వచ్చే ఈ కామెంట్ అంటే బూత్ కామెంట్స్ చేసే ప్రొఫైల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ లాకుల్లో ఉంటాయి.
మతం కానీ, హీరో కానీ. వాళ్ళ ఐడెంటిటీ బయటికి తెలియకుండా, వాళ్ళ పిక్చర్స్ బయటికి రాకుండా మాక్సిమం లాక్ ప్రొఫైల్స్ కన్నా సరే అవి ఫేక్ ప్రొఫైల్స్ సార్ ముఖ్యంగా.
అవన్నీ లాకులు ఉంటాయి, లాక్డ్ ప్రొఫైల్స్ అవన్నీ కూడా. అదే లాక్డ్ ప్రొఫైల్ ఫేక్ ప్రొఫైల్ కింద లెక్కేసుకోవాలి.
మాక్సిమం.
అవన్నీ ఫేక్ ప్రొఫైల్స్. వాళ్ళు ఫేక్ ప్రొఫైల్స్తో వచ్చేసి మన పైన విపరీతంగా విషం చిమ్మేస్తూ ఉంటారు. So it is become a big market.
పొలిటికల్ పార్టీలే అటువంటి ఒక వింగ్ని క్రియేట్ చేసి ఎదుటి పార్టీల పైన విషం జమ్మే సంస్కృతిలో వచ్చిన తర్వాత సోషల్ మీడియాలో నీకు పాజిటివ్ కంటే నెగిటివ్ ఎక్కువ స్ప్రెడ్ అవుతుందండి. చాలా ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది. అసలు human mind tend to attract towards negative.
In fact దానికోసం వెతుకుతూ ఉంటుంది, ఈ రోజు ఏం దొరుకుతుంది నాకు నెగిటివ్ గానీ.
దాంతో ఏంటంటే నెగిటివ్ కనపడంగానే వెంటనే దాని మీద వాలిపోతారు అందరూ కూడా.
వాళ్ళ వాళ్ళ పర్సనల్ లైఫ్స్లో ఉన్న ట్రామా కూడా దానికి కారణం అంటారా? ఒక వెంట్ అవుట్ కోసం వెతుకుతూ వీడు దొరికాడు, ఈ ఇన్సిడెంట్ దొరికింది, దీనిపైన.
ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కువ మంది ఉండేదే అందుకండి. సోషల్ మీడియా ఎక్కువ మంది ఉండేది ఎందుకంటే నిజ జీవితంలో తను ఏమీ సాధించలేని వ్యక్తి కూడా
ఆల్టర్ ఈగోని సాటిస్ఫై చేసుకోవడానికి చాలా డేంజరస్ ప్లేస్ అయిపోయింది సార్.
నచ్చింది రాసుకోవచ్చు, లాక్ చేసుకుంటే తను నచ్చిన మాటలు మాట్లాడవచ్చు, బూతులు తిట్టొచ్చు, ఎవరినైనా ఏమైనా మాట్లాడవచ్చు, ఇవన్నీ చేయొచ్చు. అవి తను మామూలుగా చేయలేడు. ఓకే, కొంతమంది లేడీస్ తను ఓపెన్గా స్వేచ్ఛ ఉండకపోవచ్చు, వాళ్ళు తమకు వచ్చిన కళను ఇంకో దాన్ని ప్రదర్శించుకోవడం కోసం రావచ్చు. అంటే సోషల్ మీడియా డేంజరస్ ప్లేస్ అన్నాను నేను. అది పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది, రెండూ ఉన్నాయి. ఇప్పుడు social media give scope to every common man to explore his, to project his talent.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.